Praise the lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు పద్దెనిమిది బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపా వాత్సల్యము మీకును మీ కుటుంబములకును సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యము నుండి మనము ఆయన జీవము గల మాటలు వినునట్లు వాక్యమును చదువుకొని ధ్యానము చేద్దాం. అందుకొరకై మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన మూడవ చరణం. ఈటె దూసి నన్ను తరుమువారిని అడ్డగింపుము, నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపను బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము వాక్యమింటున్న మా అందరితో కూడా మీరు మాట్లాడండి. వాక్యమింటున్న నీ ప్రజలలో ఉన్న బలహీనులను బలపరచండి. అనేక మంది అనారోగ్యము చేత బాధపడుతున్న వారున్నారు, స్వస్థపరచండి. కుటుంబాలలో నెమ్మది లేక, సమాధానము లేక నశించిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అట్టి కుటుంబాలకు సమాధానమును అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాను. ఎంత వాక్యం వింటున్నా రక్షణ పొందకుండా నశిస్తున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి. కనికరము చూపండి. రక్షణ పొందునట్లుగా వారితో మీరు మాట్లాడండి. వాక్యం వింటున్న మా జీవితాలలో వాక్యానుసారమైన ప్రవర్తన మేము కలిగి ఉండునట్లుగా మీ ఆత్మచేత మమ్ములను సిద్ధపరచండి. ప్రతిదినం నీ వాక్యం వింటున్న మా జీవితాలలో మీ కార్యాలు జరిగించుమని యేసు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి. తప్పనిసరిగా ప్రక్కన ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని పిల్లలుగా మనం వింటూ ఇంకనూ అనేక మంది వాక్యము విని వారును ఆత్మీయ జీవితములో బలపడునట్లుగా వాక్యమును వారికి పరిచయం చేయండి. దేవుని యొక్క వాక్యము మన జీవితాలను ఆశీర్వాదకరముగా మారుస్తుంది. పాపము చేత, అపరాధముల చేత మృతులైన వారిని వాక్యము బ్రతికిస్తుంది. దేవుని రాకడ సమీపములో ఉన్నాం. మనము చేయవలసిన పరిచర్య ఇంకా ఎంతో ఉంది. అనేక ఆత్మల రక్షణ భారం మన పైన ఉన్నది. దేవుని బిడ్డగా నీవు కనీసం ప్రతిదినం ఒక్క వ్యక్తికైనా వాక్యమును పరిచయం చేయి. వాక్యం వారు వినేటట్లుగా నీవు దేవుని పరిచర్యలో కొనసాగు. ప్రభువు నిన్ను దీవించునుగాక. ఆమేన్. మనము చదువుకున్న ముప్పై ఐదవ కీర్తన మూడవ చరణములో, ఈటె దూసి నన్ను తరుమువారిని అడ్డగింపుము, నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము అని దావీదు ప్రార్థిస్తున్నాడు. ఈ లేఖనమును బట్టి దావీదును తరిమేవారు ఎలా తరుముతున్నారో దావీదు మాటల ద్వారా మనకర్థమగుతుంది. దావీదు శత్రువులు ఈటెను ధరించుకున్నవారు, వారు ఈటెను కలిగినవారు. అందుకే ఈటె చేత వారు దావీదును తరుముతున్నారు. సౌలు దావీదుని చంపాలి అని ప్రయత్నం చేసినప్పుడు ఈటెను పలుమార్లు విసిరాడు. ఈటె అనగా బళ్ళెము. దావీదు సౌలు ఇంట భోజనాన్ని కూర్చున్నప్పుడు గాని, లేక దావీదు అరణ్యాలలో దాగుకున్నప్పుడు గాని సౌలు ఈటెతోనే దావీదుని తరిమాడు. అందుకే ఒక పర్యాయము సౌలు తన తలగడ దగ్గర ఈటెను నీళ్ల బుడ్డెను ఉంచుకుని నిద్రపోతున్నప్పుడు దావీదు ఆ ఈటెను నీళ్ల బుడ్డును పట్టుకుపోయినట్లుగా సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పదో వచనము నుండి మనము చూస్తాం. అనగా సౌలు అనేక పర్యాయాలు భోజనము చేస్తున్న దావీదు పైన ఈటెను ఇసిరాడు. తరమడానికి ఈటెతో తరమడం ప్రారంభించాడు. అనగా శత్రువు వాడుతున్న ఆయుధం ఏది అంటే ఈటె. దగ్గరకొచ్చిన దూరమున ఉన్న ఈటె చేత ఒక మనిషిని చంపవచ్చు. ఈటె కర్ర పొడుగు గనక దగ్గరకు రాకుండా దూరముగా చంపే అవకాశముంది. దూరము నుండి ఇసిరి చంపగలిగిన అవకాశము ఉంది. అపవాది మన మీదకు దాడి చేసేటప్పుడు వాడు మన దగ్గరకే వచ్చి దాడి చెయ్యక్కరలేదు. దూరమున ఉండి మధ్యవర్తిగా దేనినైనా వాడుకొని దాని ద్వారా మన పైన వాడు యుద్ధము చెయ్యవచ్చు. ఈటెకు మనిషికి మధ్య ఒక కర్ర బంధముగా ఉంటుంది. అలాగునే అపవాది ఒక మనిషి మీద దాడి చెయ్యాలి అంటే ఏదో ఒక దానిని పాత్రగా వాడుకుంటాడు. అవ్వను అపవిత్రపరచాలి అనుకున్నప్పుడు, అవ్వను దేవునికి దూరము చెయ్యాలి అనుకున్నప్పుడు, అవ్వ ఆజ్ఞ అతిక్రమము చేసేటట్లుగా చెయ్యాలి అనుకున్నప్పుడు వాడు పామును అనగా సర్పమును పాత్రగా వాడుకున్నాడు. పాములో నుండి వాడు అవ్వతో మాట్లాడి అవ్వను వాడు పవిత్రతలో నుండి పడగొట్టాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా అపవాది మనలను తరుముతున్నాడు. ఈటెను మన పైకి ఇసురుతున్నాడు. వాటి నుండి మనలను మనము కాపాడుకోవాలి అంటే యుద్ధోపకరణములను కవచమును ధరించిన వారమై ఉండాలి. నేనే నీ రక్షణ అని నాకు సెలవిమ్ము అని దావీదు దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. అంటే నాకు ఒక వాగ్దానమివ్వు, నాకు మాట ఇవ్వు అని చెప్పి దేవునిని అడుగుతున్నాడు. దేవుడు మాట సెలవిస్తే తప్పనివాడు. దేవుడు మాట ఇస్తే ఎట్టి పరిస్థితులలో కూడా మాటను వెనక్కి తీసుకోడు. ఆయన మాట జీవము కలిగింది. అనేక పర్యాయాలు మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒక పర్యాయము ఒక వ్యక్తిని దేవుడు సేవకు పిలిచి, నీవు ఒక గ్రామం వెళ్ళు, నన్ను గూర్చి ప్రకటించు అన్నప్పుడు ఆ సేవకుడు, నేను వెళ్ళలేను, అది చాలా భయంకరమైనటువంటి గ్రామం, ఆ గ్రామస్తులు నీ మాట వినరు, నేను వెళ్ళను అని అంటే, నేను ఖచ్చితముగా కార్యము చేస్తాను, వెళ్ళు అని సేవకునితో మాట్లాడాడు.
అయితే ఆ దైవజనుడు, నాతో కూడా నీ వస్తేనే నేను వెళతాను అన్నాడు. నీతో నేను వస్తాను నడు అన్నప్పుడు, అది ఎడారి ప్రాంతము గనుక సేవకుడు నడుస్తూ ఉన్నప్పుడు ప్రభువు కూడా తనతో నడుస్తూ ఉంటే సేవకునికి అనుమానం వచ్చి అప్పుడప్పుడు ప్రభువు నాతో నడుస్తున్నాడా లేదా అని వెనక అడుగులు చూచేవాడు. ఇద్దరు నడిచినట్లుగా అడుగులు ఉన్నాయి గనుక విశ్వసించి సాగుతూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత ముండ్ల పొదల్లాంటివి వచ్చాయి. ఆ ముండ్ల పొదలను దాటి అవతలకెళ్ళిన తరువాత సేవకుడు నాతో ప్రభు వస్తున్నాడా లేదా అని మరలా వెనక్కి తిరిగి చూస్తే ఒక మనిషి నడిచినట్లుగానే అడుగులు కనబడుతున్నాయి. వెంటనే సేవకుడు నిలబడి, ప్రభువా, నువ్వు నాతో వస్తానంటేనే గదా నేను వెళతాను అన్నది. ఇప్పుడు నాతో నువ్వు రావటంలే, నేను వెళ్ళను అన్నాడు. ప్రభు వెంటనే, నేను రావట్లేదు అని నీకెలా తెలిసింది, నీకెవరు చెప్పారు అని అడిగితే, అదుగో వెనక్కి తిరిగి చూశాను, నా ఒక్కడి పాదాల అడుగులే కనబడుతున్నాయి, నీవు నాతో రావటలేదు అన్నాడు. అప్పుడు ప్రభువు ఆ వ్యక్తితో మాట్లాడిన మాటలు, అవి నీ అడుగులు కాదు, నా అడుగులు. అవి ముండ్ల పొదల్లాగున్నాయి, అక్కడ ముళ్ళున్నాయి, నువ్వు నడిస్తే నీ పాదాలకు ముళ్ళు దుగుతాయని నేను నిన్ను ఎత్తుకున్నాను, అందుకే ఒక్కరి పాదాలే ఉన్నాయి, అవి నా అడుగులు అని ప్రభు సెలవిచ్చాడు. ఆయన మాట సెలవిస్తే ఎంత కష్టమైనా ఎంత శ్రమైనా తప్పనిసరిగా మాటను నెరవేరుస్తాడు. ఆ సంగతి దావీదునకు బాగా తెలుసు. ఎందుకంటే పలుమార్లు దావీదుతో దేవుడు మాట్లాడాడు. నేను యుద్ధానికి పోదునా అన్నప్పుడు గాని, నీవు ఆ పట్టణాన్ని నా చేతికిస్తావా అన్నప్పుడు గాని, ఈ కార్యము చెయ్యనా వద్దా అని విచారించినప్పుడు గాని, అనేక పర్యాయాలు స్పష్టముగా దేవుడు దావీదుతో మాట్లాడాడు. అందుకే దావీదుకి ఆ అనుభవం ఉంది, దేవుడు మాట ఇస్తే తప్పడని, ఆయన మాట ఎంతో శ్రేష్టమైనదని, ఆయన మాట మీద నిలుచువాడని దావీదు ఎరిగి ఇప్పుడు నాకు మాట ఇవ్వు అని ప్రభుని కోరుతున్నాడు. ప్రియులారా, మన జీవితములో దేవుని మాటను మనము తీసుకోవడం లేక వాగ్దానము కొరకు కనిపెట్టడం అనేది విశ్వాసిగా మనకు తగినదే. ఎందుకంటే ప్రభువే అనేక పర్యాయాలు నన్ను చూచిన అడుగు, నీకు భయమైతే నేను దాన్ని చూపిస్తాను అన్న సందర్భాలు భక్తుల జీవితాలలో ఉన్నాయి. కనుక ప్రభువుని మనము మాట అడిగి ఆ మాట అనే వాగ్దానాన్ని పట్టుకొని మనము సాగిపోయినప్పుడు భయపడక విశ్వాసమందు ఇంకను శక్తిగలవారమై పోరాడతాం. అట్టి కృప మనకును మన కుటుంబాలకును పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక ఈ దినము మాతో మాట్లాడిన మీ మాటల కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించండి. నీ కృపచేత వర్ధిల్ల చెయ్యండి. వారికున్న ప్రతి సమస్త బాధ నుండి విడుదల కలిగించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును రక్షకుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.